గుడ్ మార్నింగ్ ప్రియులారా. ఈరోజు దేవుడు మనకు మరొక కొత్త రోజు దయచేసినందుకు దేవునికి వందనాలు చెల్లించుకుందామండి. ఈ ఉదయకాల సమయంలో మనమందరము కలిసి దేవుణ్ణి స్తుతించుకుంటకు కొద్ది సమయమును ఈ ఆన్లైన్ మాధ్యమం ద్వారా మనము గడుపుదామండి. ఉదయకాల సమయంలో మీలో ఎవరైనాను ఉదయకాల సమయంలో లేయంగానే మనం ఏం చేస్తామండి? నేనైతే ప్రభువా, ఈరోజు దయచేసినందుకు మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము. మరియు మా కుటుంబాన్ని, మా బిడ్డల్ని, మా అందరినీ దీవించి ఆశీర్వదించమని, మా పనులలో తోడుగా ఉండమని 2 నిమిషాలు లేయంగానే ప్రార్థన చేస్తాను. మీరు కూడా అదేవిధంగా నాతో పాటు నాలాగే అంటే నాలాగా కాదు, మీరు కూడా ప్రార్థించే వాళ్ళు ఏంటే మీ కామెంట్స్ రూపంలో తెలపమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మనకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము ఫిలిప్పీలకు రాసిన పత్రిక, పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6-7 వచనాలు చదువుకుందామండి. దేని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలుపులకును కావలియుండును. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రియులారా, ఈరోజు ఉదయకాల సమయంలో మనము లేయంగానే మనకేమన్నా ఇబ్బందులు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయా అని ఆలోచిస్తూ ఉంటాము. దేవుడు ఏం చెప్తున్నాడంటే మనకు, మీరు ఏ విషయములోనైనా చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన చేయమని చెప్తున్నాడు. మన హృదయాలలో ఏమన్నా ఇబ్బందులు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నప్పుడు, అదే కుటుంబంలో ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, పిల్లల భవిష్యత్తు కానీ, దేని గురించి అయినా ఆందోళన ఉన్నప్పుడు మన దేవుడు మనకేమని సలహా ఇస్తున్నాడంటే, దేని గురించి మీరు చింతపడకుడి కానీ ప్రతి విషయములోనూ ప్రార్థించమని వేడుకొంచున్నాడు. కాబట్టి మనం ఏం చెప్తున్నామంటే, మన దేవుడు మనకిచ్చిన ఆజ్ఞల ప్రకారం మనము ప్రతి విషయాన్ని మనము దేవుని వద్ద, దేవుని పాదాల దగ్గర పెట్టి మనము ప్రార్థన ద్వారా జయం పొందుదామండి. సో వాగ్దానము దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఎంతో శక్తివంతమైంది. ఆయన కృతజ్ఞత గల హృదయముతో ప్రార్థించినప్పుడు దేవుడు మనకు నువ్వు అడిగిన దానికంటే విలువైనది, అంతకు మించినది దయచేస్తాడని నేనైతే విశ్వసించుతున్నాను ప్రియులారా. మీరు కూడా నాతో పాటు ఏకీభవిస్తారని నమ్ముచు మనము ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం దేవుణ్ణి ప్రార్థించుకుంటాం, కానీ అది వెంటనే పోవాలి అనుకుంటాము. కానీ దేవుడు ఏ సమయంలో ఏది ఇవ్వాలో సమస్తము ఎరిగిన దేవుడు కనుక మనము ప్రతి విషయాన్ని దేవుని దగ్గర పెట్టి మన యొక్క పనులను ప్రార్థించి స్టార్ట్ చేసుకుందామండి. ఈ కొద్ది మాటలు దీవించులాగున మనము ప్రార్థనలో ఏకీభవిస్తాం. అందరూ కళ్ళు మూసుకొని నాతో పాటు ఏకీభవించినట్లయితే ఉదయకాల ప్రార్థనలో ముందుకు సాగుదామండి. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. మరి యొక్క రోజు ఒక నూతన దినము దయచేసినందుకు మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈరోజు చూడలేక ఎంతమంది అయితే మరణించి ఉంటారో మాకైతే తెలియదు, కానీ తండ్రి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి మాకు నూతన రోజును దయచేసినందుకు మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మేము ఈరోజు చేయి పనులలో మాకు తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే ఆన్లైన్ మాధ్యమం ద్వారా ప్రార్థనతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. వారికి ఎటువంటి ఇబ్బందులు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో మీకే బహాటంగా తెలుస్తుంది తండ్రి. సమస్తము ఎరిగిన దేవుడు తండ్రి ప్రభువా, నేను ఎవరికి ఏమి కావాలనో సహాయం చేస్తానని చెప్పిన దేవా, మీరే వారికి సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలను దీవించండి. అలాగే తండ్రి ప్రభా, ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. అలాగే తండ్రి, ఈరోజు ఉదయకాల సమయంలో తండ్రి మరి ఉద్యోగ నిమిత్తం ప్రయాణాలు అవుతున్న బిడ్డలను దీవించండి. అదేవిధంగా తండ్రి, అనారోగ్య సమస్యలతో మరి హాస్పిటల్కు ప్రయాణం అవుతున్న బిడ్డలను దీవించండి. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. అలాగే స్కూల్కు వెళ్ళి, స్కూళ్ళకు కాలేజీకి వెళ్ళి కూర్చున్న బిడ్డలను దీవించండి తండ్రి. మార్గంలో తండ్రి మరి రోజులు మంచివి కాకుండా ఉంటుండగా తండ్రి మీరే బిడ్డలకు మంచి స్కూళ్ళకు కాలేజీకి వెళ్ళినప్పుడు మీరే వారికి ముందుండి నడిపించమని వేడుకొంచున్నాం తండ్రి. అదేవిధంగా నాయన ప్రభా, ఈరోజంతటి మా పనులన్నింటిలో మా భారాన్నింటినీ మీరే ముందుండి నడిపిస్తారని వేడుకొంచున్నాం తండ్రి. మీరు చెప్పిన తండ్రి మరి చింతపడకుడు కానీ ప్రతి విషయంలో ప్రార్థించమని వేడుకొంచున్నాం తండ్రి. వాక్య భాగం ప్రకారం తండ్రి మేము ప్రార్థించుకొని ముందుకు సాగే బిడ్డలుగా మాకు సహాయం దయచేసినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ కొద్ది మాటలు మా ప్రభువును తిరిగి రానున్న నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అతి మిక్కిలి వినయంతో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ కొద్ది మాటలు మాతో గడిపినందుకు మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే ప్రియులారా, మాతో పాటు ఆన్లైన్లో ఉన్నందుకు మీకు వందనాలండి. ఈ మాటలు మిమ్మల్ని దీవించబడినట్లు మరియు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాతో పాటు ప్రతిరోజు ఉదయ సాయంకాల ప్రార్థనలో పాల్గొంటారని దేవుడి నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఆమెన్.